Hey guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే నేను ఈ Korean Bracelet ఇంట్లోనే చేశాను అనమాట. ఇది ఎలా చేయాలో చూస్తూ మనం అసలు యూట్యూబ్లో నాకు ఎంత money వచ్చింది అనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సో ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోల నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. హాయ్ అండి, ఏంటంటే నాకు YouTube నుంచి ఎంత money వచ్చిందనేది నన్ను చాలామంది అడిగే క్వశ్చన్. అంటే నాకు ఇక్కడ కమెంట్స్లో ఎవరు అడగరు, కానీ నాకు తెలిసిన వాళ్ళు అందరూ నేను ఎన్నో ఇయర్స్గా చేస్తున్నాను కాబట్టి అసలు ఎంత వస్తుంది, బాగా వస్తున్నట్టుంది, ఇలా చాలామంది క్వశ్చన్స్ వేశారు. సో నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ చాలా డౌట్ కూడా ఉండొచ్చు, ఎంత వస్తుందో ఏంటో రెగ్యులర్గా చేస్తుంది అనేసి. సో ప్రతి ఒక్కరికి అడిగినప్పుడల్లా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం ఎందుకనేసి నేను ఒక వీడియో చేద్దామన్న థాట్తో ఈ వీడియో తీస్తున్నాను. సో నేను ఈ జ్యువెలరీ మేకింగ్ ఇప్పుడు చేస్తున్నాను కదా, అది మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఈ టాపిక్ ఈరోజు మాట్లాడదామని అనుకున్నాను. సో నేనైతే యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్కి అయితే నాకు కుదిరినప్పుడల్లా నేను రెగ్యులర్గా పోస్ట్ చేసేదాన్ని వీడియోస్. నాకు కొద్ది కొద్దిగా కుదిరినప్పుడు, పిల్లలతో అవ్వనప్పుడు నేను ఆపేసేదాన్ని. సో ఇలా రెగ్యులర్గా చేయకుండా ఉండడం వల్ల నా మేబీ నాకు గ్రోత్ లేదనుకొని నేను ఈ వన్ ఇయర్గా మాత్రం చాలా రెగ్యులర్గా పోస్ట్ చేశాను, ఎప్పుడు కూడా స్టాప్ చేయలేదు. బట్ నాకైతే ఈ త్రీ ఇయర్స్గా నేను చేసినప్పుడు నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటారే కానీ వాచ్ టైం అయితే ఇంకా అసలు రాలేదు. సో ఇక సబ్స్క్రైబర్స్ అనేది ఈజీగా పెరగడం అనేది జరగదనమాట, దానికి మనం ఎంతో ఎఫర్ట్ పెట్టి చేయాలి. త్రీ ఇయర్స్ అయితే నేను రెగ్యులర్గా చేయక రాలేదు, నేను ఒప్పుకుంటాను కానీ బట్ ఈ వన్ ఇయర్గా అయితే నేను చాలా రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా నాకు సబ్స్క్రైబర్స్ కూడా నాకు థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ దాకా వచ్చారు. బట్ నాకు వాచ్ టైం అనేది చాలా చాలా కష్టం అనమాట రావడానికి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ మనకు మూడు వేల మంది ఉన్నంత మాత్రాన వాచ్ టైం అనేది అస్సలు రాదు. మనకు ఎక్కువ వేల మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, మన వ్యూస్ కూడా చాలా వేలు రావాలన్నమాట, అప్పుడే ఫోర్ థౌజండ్ అవర్స్ అనేది వస్తుంది. సో ఫోర్ థౌజండ్ అవర్స్ ఎలాగోలాగా తెచ్చేసుకున్నంత మాత్రాన మనకు monetization అయిపోతే అప్పుడే వెంటనే డబ్బులు వస్తాయనే ఉండదు. సో monetization అయినా కానీ మనకు వ్యూవర్స్ ఎక్కువ మంది ఉండి, అంటే మన వీడియో అనేది ఎక్కువ మంది చూస్తేనే వస్తుంది. బట్ నాకైతే ఇప్పటి వరకు వన్ రూపీ కూడా YouTube నుంచి రాలేదు. ఎందుకంటే నాకు ఇంకా మానిటైజేషనే అవ్వలేదు. ఏంటంటే నేను ఇంకా ట్రై చేస్తున్నాను. నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు అంత పర్ఫార్మెన్స్ అంత బాగుండకపోవచ్చు, ఎందుకంటే నేను స్టార్టింగ్ కదా. కానీ నేను చాలా మటుకు ఇంప్రూవ్ అయ్యాను ఇప్పుడు. ఇప్పుడిప్పుడే కొంచెం బాగా చేస్తున్నాను. బట్ నేను ఎక్కడా డిసప్పాయింట్ అయితే అవ్వలేదు. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది రాలేదు ఆపేద్దామని, కానీ ఏంటంటే నేను ఎలాగైనా క్లిక్ అయ్యి ఇక్కడ నేను మనీ ఎర్న్ చేయాలన్న ఉద్దేశంతోనే నేను స్టాప్ చేయకుండా నేను అలా కంటిన్యూ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు అందరూ సక్సెస్ అయిన జర్నీయే చెప్పారు, బట్ నేను ఇంకా సక్సెస్ వైపుకి అడుగులు వేస్తున్నాను, ఇంకా సక్సెస్ అవ్వలేదు. ఒకవేళ సక్సెస్ అయితే కానీ నేను ఆ సక్సెస్ జర్నీ కూడా ఒక వీడియో చేస్తాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసిన వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.